పదేళ్ల తరువాత ఒకే వేదిక పైకి రాబోతున్నారు మోదీ, చంద్రబాబు, పవన్. మా ప్రతినిధి క్రాంతి సిద్ధంగా ఉన్నారు చిలకలూరిపేటలోని సభా ప్రాంగణం దగ్గర నుంచి. క్రాంతి, అక్కడ ఏర్పాట్లు ఏ విధంగా జరుగుతున్నాయి? ఆ ప్రధాని మోదీ ఎన్ని గంటలకి అక్కడికి చేరుకునే అవకాశం కనిపిస్తోంది?
ప్రధాని మోదీ ఇప్పటికే గన్నవరం ఎయిర్పోర్ట్కి చేరుకున్నారు. మరికొద్దిసేపట్లో ఇక్కడ నుంచి ప్రత్యేకమైన హెలికాప్టర్లో సభా ప్రాంగణానికి బయలుదేరతారు. అయితే ఇప్పటికే ఇక్కడ టీడీపీ, బీజేపీ, జనసేన శ్రేణులందరూ కూడా ప్రధాని మోడీకి స్వాగతం పలికేందుకు భారీ ఎత్తున చేరుకున్నారు. అయితే ఓవరాల్గా చూసుకుంటే కనుక మరికొద్ది సేపట్లోనే ఆ సభా ప్రాంగణంలో భారీ ఎత్తున సభ ప్రారంభం కానుంది. ఎన్డీఏ కూటమిలో దాదాపు పదేళ్ల తర్వాత ముగ్గురు ముఖ్య నేతలు కూడా మొత్తం సభా ప్రాంగణంలో మొదటిసారిగా పాల్గొనడం జరుగుతుంది. అయితే రెండు వేల పద్నాలుగు ఎలక్షన్లో తిరుపతిలో ఒక్కసారి కనిపించిన తర్వాత మళ్ళీ రాజధాని శంకుస్థాపనకి మోదీ రావడం జరిగింది. దాని తర్వాత ఇన్నేళ్ల తర్వాత మోదీ రాక రాష్ట్రంలో బీజేపీ అటు టీడీపీ జనసేన శ్రేణుల్లో ఉత్కంఠ నెలకొందని చెప్పాలి. ఈ సభా ప్రాంగణంలో మోదీ ప్రసంగం పైన ముఖ్యంగా ఆసక్తి నెలకొంది. ఎందుకంటే కూటమి తర్వాత మోడీ ఈ సభా ప్రాంగణం కేంద్రంగా ఏం మాట్లాడతారు, కేంద్రం నుంచి ఎలాంటి హామీలు ఇస్తారనేటటువంటి నేపథ్యంలో కూడా ఆసక్తి నెలకొందని చెప్పాలి. దాంతోపాటు ముఖ్యంగా ఇప్పటికే కూటమి ప్రకటించిన తర్వాత అటు బీజేపీలోను టీడీపీ జనసేనలోను చాలా సమస్యలు వచ్చినప్పటికీ కూడా ముగ్గురు కలిసి రాష్ట్రంలో ఆ ప్రత్యామ్నాయ శక్తిగా జగన్ ప్రభుత్వాన్ని గద్దె దించడమే టార్గెట్ గా ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మరోపక్కన ఇప్పటికే వైసీపీ దూకుడుగా వెళ్తుంది. కూటమి ఏర్పడ్డ తర్వాత వీరి మొదటి సభ, అది కూడా భారీ ఎత్తున ప్రధాని మోడీ ప్రత్యేకంగా పాల్గొనడం జరిగింది. ఇప్పటికే మనం చూడొచ్చు, ఇక్కడ వెహికల్స్ లో మోదీకి welcome చెప్పడానికి అందరూ కూడా చేరుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ప్రత్యేకమైనటువంటి హెలికాప్టర్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు మూడు హెలికాప్టర్స్ గన్నవరం ఎయిర్పోర్ట్ లో సిద్ధంగా ఉన్నాయి. మరికొద్దిసేపట్లోనే ప్రధాని మోదీ ఇక్కడ నుంచి సభా ప్రాంగణానికి బయలుదేరతారు. అయితే దీనికి సంబంధించి ముందస్తుగానే భారీ ఎత్తున ఏర్పాట్లు చేశారు. ఎయిర్పోర్ట్ దగ్గర మాత్రమే కాదు, అటు సభా ప్రాంగణం దగ్గర కూడా దాదాపు ఐదు వేల మంది సిబ్బంది భారీ ఎత్తున ఆ ముందస్తుగానే జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నారు. దాంతోపాటు భారీ ఎత్తున ప్రజల్ని సేకరణకు సంబంధించి గత పది రోజుల ముందు నుంచే కమిటీలు, ప్రత్యేకమైనటువంటి కమిటీలు ఏర్పాటు చేయడం జరిగింది. మూడు పార్టీలకు సంబంధించి వీళ్ళందరూ కూడా ప్రజా సమీకరణ దగ్గర నుంచి కేంద్ర ప్రభుత్వం తీసుకెళ్తున్నటువంటి పథకాలను ఏపీకి ఏ విధంగా కేంద్రం ఇప్పటివరకు సహాయం చేసింది అనే దాని మీద ప్రత్యేకంగా మోడీ మాట్లాడేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే అటుపక్కన వైసీపీ ఇప్పటికే కేంద్రం దగ్గర నుంచి ఎలాంటి సహాయం వచ్చింది, గతంలో కలిసి పోటీ చేశారు కాబట్టి ఇప్పుడు కలిసి పోటీ చేయడం వల్ల ప్రయోజనం ఏంటి, శూన్యమే అని చెప్పి కూడా విమర్శలు గుప్పిస్తున్న నేపథ్యంలో మోదీ ఈ యొక్క సమావేశంలో వైసీపీ టార్గెట్గా ఏమైనా మాట్లాడతారా, కేంద్రం నుంచి ఇప్పటి వరకు ప్రభుత్వానికి ఏ రకమైన సహాయం అందించారు, ఇకపైన ప్రభుత్వానికి మోదీ ఎలాంటి సహాయం అందిస్తారు అనే విషయాల పట్ల కూడా ఎలాంటి అంశాలు మాట్లాడతారనేది ఆసక్తి నెలకొంది. ఎందుకంటే గతంలో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ మోదీ ప్రభుత్వం పైన తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించిన నేపథ్యంలో అనూహ్యంగా ఇప్పుడు పొత్తుతో ముగ్గురు కలిసి ఎన్నికల్లో పోటీ చేయబోతున్నారు. అది కూడా వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దించడం, ఓట్లు చీలకుండా ఉండడమే టార్గెట్ గా వీళ్ళు చెప్తున్నారు. కాబట్టి ఎలక్షన్ లో వీళ్ళు పోటీ చేయటటువంటి వ్యూహానికి సంబంధించి కానీ మేనిఫెస్టోకి సంబంధించి కానీ ఏమైనా ప్రకటన ఉంటుందా, ఏ అంశాల గురించి చర్చిస్తారు అనే దానికి సంబంధించి కూడా ఉత్కంఠ నెలకొంది. ఇప్పటికీ బీజేపీలో ఒక వర్గం సీనియర్ నేతలందరూ కూడా పొత్తును తీవ్ర స్థాయిలో విమర్శిస్తూ ఉన్నప్పటికీ కూడా కేంద్రం ఏకపక్షంగా ఖచ్చితంగా పొత్తు పైన వెళ్తున్నాము అని చెప్పి కూడా ప్రకటించడం జరిగింది. సీట్ల విషయంలో క్లారిటీ రాలేదు. మరోపక్క జనసేన సైతం అటు పొత్తులో మేము నలిగిపోయామని చెప్తూ ఉంది. అయినప్పటికీ కూడా ఖచ్చితంగా ఏపీ ప్రజల సుభిక్షం కోసం, ఆ రాష్ట్ర అభివృద్ధి కోసం పొత్తు మీద మేము వెళ్తామని కూడా చెప్తున్న నేపథ్యంలో ఈ యొక్క సభకు ప్రాముఖ్యత సంతరించుకుందని చెప్పాలి. మరికొద్దిసేపట్లో సభా ప్రాంగణం వద్ద కూడా ఈ యొక్క ముఖ్య నేతలందరూ కూడా కలిసి ప్రసంగించబోతున్నారు. ఒక్కొక్కరి ప్రసంగానికి సంబంధించి కూడా ఎలాంటి మాటలు మాట్లాడతారు, ఏ టార్గెట్ గా వైసీపీని ఎట్లా టార్గెట్ చేస్తారు, ముఖ్యంగా ఎన్నికల్లో పోటీ చేయడానికి దాదాపు రెండు నెలల సమయం ఉంది కాబట్టి ఈ యొక్క ఎన్నికల ప్రచారానికి సంబంధించి ఎలాంటి వ్యూహరచన ఉండబోతుంది అనే దానికి సంబంధించి కూడా ఈ సభా ప్రాంగణం టార్గెట్ గా మాట్లాడేటువంటి అవకాశం ఉంది.
క్రాంతి,
కాబట్టి దాంతోపాటు అటు టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు, కార్యకర్తలు అందరూ కూడా పెద్ద ఎత్తున భారీ అంచనాలు పెట్టుకున్నారు ఈ సభ పైన. దాదాపు ఎన్నో ఏళ్ల తర్వాత కూటమి పైన వెళ్తున్నారు. ఆ ప్రతిపక్షంగా ఉన్నప్పుడు విమర్శలు గుప్పించినప్పటికీ కూడా ఇప్పుడు ఎన్నికల్లో కలిసి పోటీ చేసి వైసీపీని ఎట్టి పరిస్థితుల్లో గద్దె దించుతామని కూడా చెప్తున్నారు. ఇక కూటమిలో వీళ్ళు ఎలాంటి వ్యూహాలు చేయాలనే దానికి సంబంధించి కూడా బీజేపీ ఇప్పటికే మేనిఫెస్టో కమిటీ అనేక సమావేశాలు నిర్వహిస్తోంది. ప్రత్యేకంగా ప్రచార రథాలను కూడా ప్రారంభించేసింది. కాబట్టి ఏపీ టార్గెట్ గా మోదీ ఇప్పటికే ఖచ్చితంగా ఎంపీ స్థానాలు ఎక్కువ కావాలని చెప్పి కూడా వాళ్ళు ప్రయత్నం చేశారు. ఆ బీజేపీ ఏపీలో రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల నాటికి ప్రత్యామ్నాయంగా ఎదిగి ఖచ్చితంగా బీజేపీ మరింత బలపరచాలని చెప్పి కూడా ప్రయత్నిస్తున్న నేపథ్యంలో పక్కనే ఉన్నటువంటి తెలంగాణలో టార్గెట్ తో పాటు ఏపీ పైన కూడా ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టిందని చెప్పాలి. ఈ యొక్క సమావేశంలో ప్రధానంగా మనం చూసుకుంటే గనక ఈ కూటమిలో ముగ్గురు కలిసి ముందుకు వెళ్ళటంతో పాటు కేంద్రం ఏపీకి ఏ విధంగా సహాయం చేస్తుంది, ఇప్పటి వరకు కేంద్రం ఇప్పటికే చాలాసార్లు చెప్తూ ఉన్నారు బీజేపీ మీద ముఖ్యంగా అటు ప్రత్యేక హోదా కానీ, విభజన హామీలు కానీ, విశాఖ స్టీల్ ప్లాంట్కి సంబంధించి కానీ ఇతర అంశాలపైన తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పిస్తున్న నేపథ్యంలో ఈ సభా ప్రాంగణం టార్గెట్గా మోదీ ఎలాంటి ప్రసంగం చేయబోతున్నారు అనేది కూడా ఆసక్తిగా నెలకొంది. సో మరికొద్దిసేపట్లో అయితే మోడీ ఇక్కడ నుంచి బయలుదేరబోతున్నారు. ఇక్కడ నుంచి బయలుదేరిన తర్వాత దాదాపు ఆరు నుంచి ఏడు గంటల వరకు అంటే గంట సేపు సభా ప్రాంగణంలో మోడీ ఉంటారు.
క్రాంతి, మోదీ ట్వీట్ హెక్స్ వేదికగా చేసిన ట్వీట్లో అయితే రెండు ప్రధానమైన లైన్స్ ని మనం చూడాల్సి ఉంటుంది. ఎన్డీఏ